Hi friends, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. చూడండి, ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగానే నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. అలాగే బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ ముక్కలు అనేది ఇందులో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత శనగపప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి, ఇదంతా కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇంకా కలుపుకోలేదు, ఇప్పుడు కలుపుతున్నాను. ఇలా చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఈ కర్రీ అనేది. ఒకసారి మనం ఏం చేయాలంటే మూత పెట్టుకుందాం. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూత తీస్తున్నాను. ఇవన్నీ చూసారా, వాటర్ బీరకాయల నుంచి వాటర్ వచ్చింది. ఆ వాటర్ అనేది బీరకాయ వాటర్తోనే బీరకాయ ఉడుకుతుంది. బీరకాయ శనగపప్పు అయినా ఉడుకుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఈ పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఒకసారి మనం కలుపుకున్నదంతా కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. అలాగే టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు మూత పెట్టుకుంటూ చూడాలి. ఇంకా చూసారు, ఇంకా బీరకాయల నుంచి వాటర్ వచ్చింది. ఈ వాటర్తోనే శనగపప్పు అయినా బీరకాయ అయినా ఉడుకుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుందాం, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే కారం కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంకా కలుపుతున్నాను. కలిపిన తర్వాత అయిపోయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెడుతున్నాను. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఇంకా మనం మూత చూడండి, మూత పెట్టకుండా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే ఆ వాటర్ అనేది పోతుంది. మనకి ఈ స్టేజ్లో శనగపప్పు ఉడికింది లేని చూడండి, ఉప్పు చాలపోతే ఉప్పు వేసుకోవాలి. నాకు ఉప్పు చాలలేదని ఉప్పు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలంటే అలా కలుపుతూ ఉండాలి. కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. చూస్తూ ఉంటేనే, కలుపుతూ చూసుకుని ఉంటేనే అడుగంటకుండా ఉంటుంది. కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏంటంటే మూత పెట్టకూడదు. ఇక మూత పెడితే ఏమవుతుందంటే, ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.